Hi friends, welcome to my channel. ఈ వీడియోలో కువైట్లో సాయంత్రము దినార్ రేట్ ఎలా ఉందో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసేవాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వాళ్ళు చాలా సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. నా వీడియో ఇంకొంతమంది చూడడానికి అయితే అవకాశం ఉంటుంది. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా కువైట్లో దినార్ రేట్ తెలుసు
అనేది తెలుసుకోవచ్చు. అలాగే ఒక దినార్కి వచ్చిందను రెండు వందల డెబ్బై రూపాయల రెండు వందల డెబ్బై రూపాయల ముప్పై నాలుగు పీల్స్ అయితే ఉంది. వెయ్యి రూపాయలకు చూసుకుంటే కనుక మూడు దినార్ల ఆరు వందల తొంభై ఐదు పీల్స్ అయితే ఉంది. అలాగే పదివేలకు చూసుకుంటే కనుక ముప్పై ఆరు దినార్ల తొమ్మిది వందల యాభై పీల్స్ అయితే ఉంది. అలాగే ఇరవై వేలకు చూసుకుంటే కనుక డెబ్బై మూడు దినార్ల తొమ్మిది వందల పీల్స్ అయితే ఉంది. ముప్పై వేలకు చూసుకుంటే కనుక నూట పది దినార్ల ఎనిమిది వందల యాభై పీల్స్ అయితే ఉంది. నలభై వేలకు చూసుకుంటే కనుక నూట నలభై ఏడు దినార్ల ఎనిమిది వందల పీల్స్ అయితే ఉంది. అలాగే యాభై వేలకు చూసుకుంటే కనుక నూట ఎనభై నాలుగు దినార్ల ఏడు వందల యాభై పీల్స్ అయితే ఉంది. లక్ష రూపాయలకు చూసుకుంటే కనుక మూడు వందల అరవై తొమ్మిది దినార్ల ఐదు వందల పీల్స్ అయితే ఉంది.
తెల్లారి దినార్ రేట్ చూసుకుంటే కనుక రెండు వందల డెబ్బై ఒక్క దినారు ముప్పై పైసలు ఉండింది. తెల్లారికి సాయంత్రానికి తొంభై మూ తొంభై ఆరు పైసలు అయితే తగ్గింది.